సాదా సీదా పులిహోర కాదండి, సేమియా పులిహోర. బ్రేక్ఫాస్ట్ కైనా లంచ్ బాక్స్ లోకైనా సూపర్ ఉంటది. పులిహోరనే కాస్త స్టైల్ గా కలిపారంటే సేమియా పులిహోరే. స్టార్ట్ చేసేద్దానండి. సలసలా మరుగుతున్న లీటర్న్నర నీళ్ళల్లో 2 కప్పులు సేమియాలు వేసుకుని ఓ నూనె చుక్కేసి 4-5 నిమిషాల పాటు జస్ట్ ఇలా పలుగ్గా ఉడికిన తర్వాత వాష్ చేసుకుని చన్నీళ్ళు పోసుకుని పక్కన పెట్టి చల్లారబెట్టండి. ఇంకో గిన్నెలో నూనెసి పావు కప్పు పల్లీలు, కొన్ని జీడిపప్పులు వేసుకుని 2 నిమిషాల పాటు దోరగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నూనెలో ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని 2 నిమిషాల పాటు వేపేసుకున్నాక కొంచెం ఇంగువ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు కూడా వేసుకుని నిమిషం పాటు వేపేసుకున్నాక స్టవ్ ఆపండి. ఇప్పుడు ఉడకబెట్టి చల్లార్చిన సేమియాలు వేసుకుని 3 టేబుల్ స్పూన్లు నిమ్మరసం వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఆఖరణ నూనెలో వేపిన అల్లం ముక్కలు, ఏపి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలతో పాటు కాస్త కొత్తిమీర చల్లుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక స్పూన్తో తీసుకుని తింటే ఉంటుందండి. సమస్యలన్నిటికీ సమాప్తం పలికేసి సిరి సంపదలతో సంతోషంగా ఉన్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాదిరండి. అటుకులతో చక్కెర పొంగలా అని అవాక్కవకండి, అద్భుతంగా ఉంటదండి. పైగా 10 నిమిషాల్లోనే పూర్తయిపోతది. పూజలు పండుగలు ఉన్నప్పుడు పనికొచ్చేస్తుంది కాబట్టి ప్రిపేర్ చేసేద్దాం పదండి. ఒక జల్లెడలో కప్పుడు అటుకులు వేసుకుని శుభ్రంగా జల్లించేసుకున్నాక అరకప్పు నీళ్లు పోసుకుని అటుకులన్నీ తడిచే విధంగా కలిపేసుకుని ఓ ప్లేట్ లో పరిచేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గిన్నెలో పావు కప్పు కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసుకుని నిమిషం వేపేసుకున్నాక కప్పు నీళ్లు పోసుకుని 5-6 నిమిషాల పాటు ఇలా మెత్తగా ఉడికించేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నెయ్యేసి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని ఇలా దోరగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ముప్పావు కప్పు బెల్లం, 2 చెంచాలు పంచదార, అరకప్పు నీళ్లు పోసుకుని బెల్లం జస్ట్ కరిగిన తర్వాత చిటికెడు ఉప్పు, ఉడకబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకుని నిమిషం పాటు కలిపేసుకున్నాక తడిపి పెట్టుకున్న అటుకులు వేసేసుకుని 3 నిమిషాల పాటు ఇలా దగ్గరగా ఈ వరకు సిమ్ లోనే మగ్గబెట్టేసుకున్నాక కొంచెం యాలకుల పొడి, ఏపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే మీ వెళ్చే తింపితే ఉంటదండి. చందమామ పక్కనున్న చుక్కలా చక్కగా ఉంది అని చెప్పాల్సిందేనండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. పులుసుప్పిడి పిండ పేరు పలకడానికి కష్టంగా ఉన్నా పని ఎక్కువ ఉన్నప్పుడు 10 నిమిషాల్లో తయారు చేసి ప్లేట్ లో పెట్టేయచ్చండి. దీన్ని రవ్వ పులిహార అని కూడా అంటారండి. రెడీ చేసేద్దాం రండి. ఒక గిన్నెలో 4 కప్పులు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పు, చెంచా నూనె కూడా వేసుకుని కలిపేసుకున్నాక ఇదిగో దీన్నే వరునూక లేదంటే బియ్యపు రవ్వ అంటారండి. దీన్ని 2 కప్పులు తీసుకెళ్లి మరుగుతున్న నీళ్ళలో వేసేసి శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో 4-5 నిమిషాల పాటు ఇలా మెత్తగా ఉడికించేసుకున్నాక పూర్తిగా చల్లారబెట్టేసుకుని ఒక గిన్నెలో వేసుకుని పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి పావు కప్పు పల్లీలు వేసుకుని దోరగా రంగు మారే వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నూనెలో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుని 2 నిమిషాల పాటు వేపేసుకున్నాక అందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం ఇంగు కూడా వేసుకుని నిమిషం పాటు వేపేసుకున్నాక ఆకని పసుపేసి కలిపేసుకుని ఈ తాలింపుని తీసుకెళ్లి ఉడికిపోయిన రవ్వలు వేసేసి మళ్ళీ కొంచెం ఉప్పేసి కలిపేసుకున్నాక 2-3 నిమ్మకాయలు పిండేసుకుని ఏపు పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఆకని కొంచెం కొత్తిమీర చల్లుకుని స్పూన్తో తీసుకుని తింటే ఉంటుందండి. పూర్తి ఉపవాసంతో పూజ చేసి పుణ్యం మూట కట్టుకున్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకే ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాధీరండి.
సూపర్ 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 ఉంది సేమియా పాయసం. సందర్భం ఎంత చిన్నదైనా ఇంట్లో సేమియా పాయసం చేయించాల్సిందే. మరి అలాంటి సేమియా పాయసం చల్లారినా సరే చిక్కబడకుండా సూపర్ గా ఉండేలాగా చేసేద్దాం వచ్చేయండి. ముందుగా పావు కప్పు సగ్గుబియ్యాన్ని పావు గంట పాటు నానబెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలో కప్పు నీళ్లు పోసుకుని మరుగుతున్నప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసేసుకుని 5 నిమిషాల పాటు జస్ట్ ఇలా ఉడికించేసుకున్నాక అరకప్పు చన్నీళ్ళు పోసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్లు వేసుకుని దోరగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో ముప్పావు కప్పు సేమియాలు వేసుకుని సిమ్ లోనే 5 నిమిషాల పాటు రంగు మారే వరకు వేపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అర లీటర్ చిక్కడ పాలు పోసుకుని 2 పొంగులు వచ్చిన తర్వాత ఏపు పెట్టుకున్న సేమియాలు వేసేసుకుని 5 నిమిషాల పాటు సిమ్ లోనే జస్ట్ కట్టయిలో ఉడికించేసుకున్నాక ఉడకబెట్టుకున్న సగ్గు బియ్యంతో పాటు ముప్పావు కప్పు పంచదార వేసుకుని 2 నిమిషాల పాటు సిమ్ లోనే ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరగబెట్టేసుకున్నాక కొంచెం యాలకుల పొడి, ఏపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని స్టవ్ ఆపేసాక మాత్రమే ఇష్టం ఉంటే చిటికెడు ఉప్పేసుకుని శుభ్రంగా కలిపేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే స్పూన్ తో తీసుకుని తింటే ఉంటుందండి. శత్రువులైనా సరే ఈ సేమియా పాయసం కోసం క్షమించమని శరణు వేడాల్సిందేనండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. అరే రవ్వండ్రాళ్ళు వచ్చేస్తుంది, వినాయక చవితి వచ్చేస్తుంది. మరి వినాయకుడి దగ్గర వడ్డించే వంటకాల్లో ఒకటో స్థానంలో ఉన్న ఉండ్రాల్ని వండేద్దాం వచ్చేయండి. ఒక గిన్నెలో 2 కప్పులు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పు, 3 చెంచాలు నానబెట్టిన పచ్చిశనగపప్పు, 3 చెంచాలు కొబ్బరి తురుము కూడా వేసుకుని కొంచెం నూనె వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక మరుగుతున్నప్పుడు కప్పుడు బియ్యం రవ్వను వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి సిమ్లోనే 6-7 నిమిషాల పాటు రవ్వ ఉడికిపోయేంత వరకు మగ్గబెట్టేసుకున్నాక శుభ్రంగా కలిపేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే అరచేతులను తడి చేసుకుని కుడుములను చుట్టేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసుకుని నూనె రాసుకున్న ఇడ్లీ ప్లేట్ మీద ఈ కుడుములను పెట్టేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో 4-5 నిమిషాల పాటు మగ్గబెట్టేసుకున్నాక తీసుకుని వినాయకుడికి నివేదన చేసుకుని మీకు ఇష్టమైన పచ్చళ్ళలో నంచుకుని తింటే ఉంటదండి. వేడుకున్న 1000 వరాలు కూడా వద్దకొచ్చి వాలిపోయినట్టు ఉంటదండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాధీరండి. స్వీట్ స్వీట్ గా సేమియా కేసరి చేసింది తిని సైలెంట్ గా కూర్చోకుండా స్వీట్ కావాలంటండి. అది క్షణాల్లో సిద్ధం చేసేయాలంటే ఎలాగా? సతమతం అవడం మానేసి సింపుల్ గా సెకండ్స్ లో రెడీ అయిపోయే సేమియా కేసరిని స్టార్ట్ చేసేద్దానండి. ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని కొంచెం జీడిపప్పు, కొన్ని కిస్మిస్లు వేసుకుని 2 నిమిషాల పాటు దోరగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో కప్పుడు సేమియాలు వేసుకుని 3-4 నిమిషాల పాటు సిమ్ లోనే దోరగా రంగు మారేంత వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే 2 కప్పులు నీళ్లు పోసుకుని చిటికెడు ఉప్పేసి ఉంటే కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి, లేదంటే స్కిప్ కొట్టేసండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మాత్రమే ఏపు పెట్టుకున్న సేమియాలు వేసేసుకుని మూత పెట్టి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో జస్ట్ ఇలా కట్ అయ్యేంత వరకు ఉడికిన తర్వాత ముప్పావు కప్పు పంచదార వేసుకుని పంచదార కరిగిన తర్వాత ఇష్టం ఉంటే మాత్రమే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుని కలిపేసుకుని మీడియం ఫ్లేమ్ లోనే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకున్నాక ఆకను కొంచెం యాలకుల పొడి, ఏ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే స్పూన్ తో తీసుకుని తింటే ఉంటదండి. సమస్యలన్నింటినీ సైడ్ చేసేసి సముద్రం అంత సంతోషాన్ని సంపాదించినట్టు ఉంటదండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.
గోంగూర పులిహోర గుడ్ గుడ్. గంటకొక రకం చేసి పెడుతున్నానని గుర్తించడం మానేసి గొంతెమ్మ కోరికలు కోరుతున్నారండి. గోంగూర పులిహోర కావాలంటండి. గొడవ పడలేం కదండి, గప్చుప్గా చేసేద్దామండి. ఒక గిన్నెలో నూనెసి పావు కప్పు పల్లీలు వేసుకుని 2 నిమిషాల పాటు దోరగా వేపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నూనెలో కొన్ని ఆవాలు, మినపప్పు, నానబెట్టిన పచ్చెనపప్పు, ఎండుమిర్చి కూడా వేసుకుని 2 నిమిషాలు వేపేసుకున్నాక కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని 2 నిమిషాలు వేపేసుకుని బాగా సన్నగా తరిగిన గోంగూరని 2 కప్పులు అందులో వేసేసుకోండి. శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో మధ్య మధ్యలో కలుపుకుంటూ నీరంతా ఎగిరిపోయే వరకు మగ్గబెట్టేసుకోండి. తర్వాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, గోంగూర పులుపుని బట్టి కొంచెం చింతపండు రసం కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మరో 5 నిమిషాల పాటు సిమ్ లో నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకున్నాక దీన్ని తీసుకెళ్లి ఉడకబెట్టి చాలా స్నానాలు వేసేసి ఏపు పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసి శుభ్రంగా కలిపేసుకుని ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని స్పూన్ తో తీసుకుని తింటా ఉంటదండి. గుప్పెడంత గుండెలోని గదులన్నీ ఈ గోంగూర పులిహోర గుమగుమలతో గుప్పు మనాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాధీరండి. చక్కెర పొంగల్ తిని చాలా అయిందండి. పండగ రోజు ప్రసాదాలు పరంపరలో పడి పర్ఫెక్ట్ గా చేయలేవని ప్రాక్టీస్ గా ఉంటది. చక్కెర పొంగల్ చేయమన్నారండి, చేసేద్దానండి. ఒక గిన్నెలో గుప్పుడు పెసరపప్పు వేసుకుని దోరగా రంగు మారే వరకు వేగిన తర్వాత కడిగి పెట్టేసుకోండి. అందులోనే అరకప్పు కడిగి పెట్టుకుని బియ్యం వేసుకుని కప్పు నీళ్ళు పోసుకుని మూత పెట్టి కూతలెట్టించండి. ఈ లోపు ఒక గిన్నెలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని అందులోనే కొంచెం జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి కూడా వేసుకుని దోరగా రంగు మారే వరకు వేగిన తర్వాత నెయ్యితో పాటు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే ముప్పావు కప్పు బెల్లం వేసుకుని అరకప్పు నీళ్ళు పోసుకుని బాగా మరిగి బెల్లం కరిగిన తర్వాత దింపేయండి. సిమ్ లో 3 కూతలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఉడికిపోయిన అన్నంలో బెల్లం పాకాన్ని వడకట్టుకుని వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని నిదానంగా సిమ్ లో పెట్టుకుని మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉడకబెట్టండి. అన్నం పాకాన్ని పీల్ చేసుకుని ఇలా దగ్గర పడిపోయిన తర్వాత అందులోనే కొంచెం యాలకుల పొడి, చిటికెడంటే చిటికెడు ఉప్పు, వేపు పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని స్పూన్ తో తీసుకుని తింటే ఉంటదండి. దీన్ని తిన్నాక పొంగల్కి పొరపాటును కూడా పేరు పెట్టి వాళ్ళు ఈ పొడవులోనే పుట్టలేదని పొగడతలతో పెను తుఫాన్ సృష్టించాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటానే.